మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్త్ విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. అదేనండి పళ్ళ పొడి. పళ్ళు పుచ్చిపోకుండా ఒక పళ్ళ పొడిని రెడీ చేసుకుందాము. అదేంటంటే ముందు నేను వేపాకు తీసుకున్నానండి. ఆ రోజు పువ్వుతో తెచ్చారు. ఆ వేపాకు అంతా తీసుకుని పక్కన పెట్టుకుని కడుక్కుని ఎండబెట్టేసుకున్నాను. ఇది ఏంటంటే పళ్ళు పుచ్చిపోకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవాలంటే చాలా మంచిది. ఒకవేళ పుచ్చిపోయాక కూడా వాడుకుంటే మిగిలిన పళ్ళనైనా రక్షించుకోవచ్చు. అలాగే రూట్ కెనాల్కి వెళ్ళాలి అన్నారండి నాకు వన్ ఇయర్ క్రితం. అప్పుడు నేను ఇవి వాడాను అనమాట ఈ పొడిని. ఇవి ఎండబెట్టేసుకున్న వేప వేపాకుని మనం మిక్సీ చేసుకోవాలి. శుభ్రంగా ఇలా నలిపేసుకుంటే మనకి మిక్సీలో సులువుగా పడుతుంది అనమాట. ఎందుకంటే వన్ ఇయర్ కాదండి, టూ ఇయర్స్ అవుతుంది. అప్పుడు పళ్ళు సలుపు వస్తున్నాయని హాస్పిటల్కి వెళ్ళాను. ఆవిడ అన్నారు రూట్ కెనాల్ చేయాలి అన్నారండి. అప్పుడు వాడాను అనమాట. ఇదిగో చూసారా, తమలపాకులు కూడా నేను ఎండబెట్టేసుకున్నాను. మనకి అప్పుడప్పుడు దేవుడి దగ్గర మిగిలిపోతూ ఉంటాయి కదండి తమలపాకులు. అవి ఎలా ఎండబెట్టుకున్నావు చోట పెట్టుకున్నాం అనుకో, ఇలా పొడి చేసుకున్నప్పుడు మనం అందులో యూజ్ చేసేసుకోవచ్చు. తమలపాకులు కూడా చాలా మంచిది. అలాగే మామిడాకులు అప్పుడప్పుడు తోరణాలు కట్టుకోవడానికి తెచ్చుకుంటాం కదా, నేను అవి కూడా కొద్దిగా తీసుకుని ఎండబెట్టేసుకుంటాను అనమాట. ఎండబెట్టుకుని వాటిని కూడా కాస్తంత పొడి చేసుకున్నాను. మామిడాకులు కూడానండి ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి, వగరుగా ఉంటాయి కదా, దానివల్ల కూడా మనకి ఈ పళ్ళల్లో పట్టినటువంటి క్రిముల్ని, పురుగులు అంటారు వాటిని, అవి కూడా చనిపోతాయి అన్నమాట. అలాగే లవంగాలు, మెయిన్ లవంగాలండి. లవంగాల వల్ల కూడా పుచ్చిపోయిన పళ్ళు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇక పిప్పళ్ళు కూడా నేను వేసాను. పిప్పళ్ళు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మీరు మిరియాలు ఉన్న వేసుకోండి పిప్పళ్ళ బదులు. అలాగే కరక్కాయలండి, రెండు కరక్కాయలు తీసుకుని, కరక్కాయలు కూడా మనకి పళ్ళు సలుపు వచ్చినప్పుడు కరక్కాయ ముక్క నోట్లో పెట్టుకుంటే పళ్ళు సలుపు తగ్గుతాయి అన్నమాట. ఆ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కాస్త మెత్తగా దంచుకుని వేసుకోండి మిక్సీలో, కాస్త మిక్సీ పాడైపోతుందని. నేను ఈ పొడి అండి నెలలు వాడేసరికి నాకు సలుపు అనేది తగ్గిపోయింది. ఆ తర్వాత వన్ మంత్ కల్లా తర్వాత ఇది నవల్లాకపోయేదాన్ని అనమాట. ఎడం వైపు ఉండేది నాకు అది. హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్ చేసి అమ్మ రూట్ కెనాల్ చేయాలి అన్నారు. అమ్మో రూట్ కెనాల్ అంటే నాకు చాలా భయం, ఎందుకంటే తర్వాత క్యాప్ వేయించుకుంటూ ఉండాలి, అస్తమానం డ్రెస్సింగ్ చేయించుకుంటూ ఉండాలి. అలా కానీ ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం, ఒక నెల చాయిస్ తీసుకుందాం అనేసి నేను ఇలా మొదలుపెట్టానండి. మొదలుపెట్టేసరికి అసలు ఎంత బాగా పనిచేసిందంటే అంత బాగా పనిచేసింది. ఇవన్నీ కలిపి మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడి చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇది రోజు మార్నింగ్ ఏం చేయాలంటే లేచిన వెంటనే మన చేతిలో వేసుకుని, లేచి లేవగానే పళ్ళు తోమేసుకుని ముందు మనం వాటర్ అవి తాగేసేయచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
అదే బ్రష్ చేసుకోకుండా తిన్నట్టు అనిపించింది అనుకోండి, స్నానం చేసే ముందు కొంచెం బ్రష్ చేసుకోండి. అలాగే పొడి చేశాక నేను కుంకుడికాయలు కూడా పొడి చేసుకున్నానండి. ఆ పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. కుంకుడికాయలు కూడా చేదు ఉంటుంది కదా, ఆ చేదు వల్ల కూడా మనకి తగ్గుతుంది అనమాట. ఇలా మెత్తగా జల్లించేసుకుని ఒక చాటు పెట్టుకోవాలి. ఈ పొడి అనేదండి చాలా బాగా వర్క్ చేస్తుంది. మీరు మార్నింగ్ కంపల్సరీ పొడితో పళ్ళు తోముకోవాలి. ఈవినింగ్ పడుకునే ముందు మామూలు పేస్ట్తో చేసుకోండి. అసలు మార్నింగ్ మార్నింగ్ పేస్ట్ పెట్టడం వల్ల అంటండి మనకి షుగర్లు వస్తున్నాయంట. మెయిన్ పేస్ట్ల వల్లే వస్తున్నాయి అంటున్నారు. ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను కొంచెం నేను. అందుకని మార్నింగ్ అనేది పిల్లలకు కూడా పేస్ట్ పెట్టకండి, వాళ్ళకి డైరెక్ట్గా నరాల్లోకి స్వీట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇంకో సాల్ట్ కూడా వేసుకున్నాను. ఈ రెండు వేసుకోవడం వల్ల కూడా పళ్ళు అనేవి కూడా మనకి సేఫ్ అవుతాయి అనమాట. సాల్ట్ వల్ల ఏంటంటే దాని మీద ఉన్న డస్ట్ అది వచ్చేస్తుంది. పసుపు యాంటీబయాటిక్. పిల్లలే కాదు పెద్దలే కాదు అందరూ కూడానండి చక్కగా మార్నింగ్ మార్నింగ్ ఈ పొడితో తోమేసుకుని మామూలుగా టంగ్ క్లీన్ చేసేసుకోండి. ఈవినింగ్ కొంచెం పేస్ట్ పెట్టుకుని చేసుకుని పడుకోండి. అప్పుడు మీ పళ్ళని చాలా సేఫ్గా ఉంటాయి, పుచ్చిపళ్ళు రావు. ఒకవేళ వచ్చినా కూడా మీరు ఇంచుమించు ఒక రెండు నెలలు ఈ పొడి వాడారంటే అవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. మిగిలిన పళ్ళనైనా సేఫ్ చేసుకోండి. ఎందుకంటే ఒక పుచ్చిపన్ను వచ్చిందంటే మొత్తం పళ్ళన్నీ పుచ్చిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ పొడి వాడటం వల్ల ఏమవుతుందంటే పుచ్చి మిగిలిన పళ్ళైనా మీరు సేవ్ చేసుకోగలుగుతారు. కాబట్టి వెంటనే ఇవన్నీ తెచ్చుకుని చక్కగా పొడి చేసుకున్నారంటే మీకు చాలా రోజులు వచ్చేస్తుంది అనమాట. వేపాకు అనేది మనకి ఫ్రీయే కదండి, కొనాలా పెట్టాలా, ఇంచుమించు కరక్కాయలు అవి తెచ్చుకోండి. ఏమీ లేవు అంటే వేపాకు, పసుపు, ఉప్పు, లవంగాలు ఇవి చాలు. మిగిలినవి కూడా అవసరం లేదు మీకు. అవి వేసుకుని చేసుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి మార్నింగ్ మార్నింగ్ మాత్రం ఇది పెట్టుకోవడం వల్ల మీకు షుగర్లు కూడా రావు అని ఒకసారి నేను ఒక వీడియోలో చూశానండి. ఎందుకంటే పేస్ట్ అనేది తీపి ఎక్కువైపోతున్నాడు. పిప్పి పళ్ళు ఉన్నవాళ్ళు రూట్ కెనాల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు మూడు పూట్ల కూడా దీంతోనే తోముకోండి, పేస్ట్ అనేది పెట్టొద్దు. Bye bye, see you.